హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Vidyasagar. Welcome back Z channel Telugu news. వార్తలు చదువు ముందు ఒకసారి హెడ్లైన్ చూద్దాం. ఈరోజు గోవాలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. ఈరోజు బీఆర్ఎస్ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు సదాసీదాగా జరపాలని నిర్ణయం. ఈరోజు వైసీపీ మేనిఫెస్టో 2024 విడుదల చేసిన సీఎం జగన్. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మద్దతుగా హీరో వరుణ్ తేజ్ ప్రచారం. యూపీలో రాహుల్ గాంధీ ప్రియాంకల పోటీపై ఈరోజు అధికార ప్రకటన. లోక్సభ ఎన్నికల ప్రచారం కోసం ప్రధాని నరేంద్ర మోదీ ఈరోజు మహారాష్ట్ర, గోవాలో ప్రచారం చేయనున్నారు. సాయంత్రం 5 గంటలకు మహారాష్ట్రలోని కొల్హాపూర్లో జరిగే బహిరంగ సభలో ప్రధాని మోడీ ప్రసంగించనున్నారు. అక్కడి నుంచి దక్షిణ గోవాకు చేరుకొని రాత్రి 7 గంటలకు అక్కడ ఎన్నికల ర్యాలీ నిర్వహించనున్నారు మోదీ. తెలంగాణ రాష్ట్ర సాధనే ధ్యేయంగా ఆవిర్భవించిన బీఆర్ఎస్ పార్టీ శనివారం 24వ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటుంది. పార్టీ నేతలందరూ ఎంపీ ఎన్నికల ప్రచారంలో నిమగ్నమై ఉన్నందున ఆవిర్భావ వేడుకలు సదాసీదాగా జరపాలని BRS working president KT Rama Rao నేతలకు, కార్యకర్తలకు ఆదేశించారు. ఈరోజు ఉదయం 9 గంటలకు హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో కేటీఆర్ బీఆర్ఎస్ జెండా ఎగురవేశారు.
గత 23-24 ఏళ్లలో కులము మతము అనే రాజకీయం చేయకుండా ప్రజలను ఏకీకృతం చేసి వారి సమస్యల పట్ల పోరాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ చెప్పినట్టు బోధించు, సమీకరించు, పోరాడు అనే అంబేద్కర్ తత్వాన్ని పూర్తి స్థాయిలో జీర్ణించుకుని పూర్తి స్థాయిలో అదే బాటలో ఆచరిస్తూ నడుస్తున్న పార్టీ భారత రాష్ట్ర సమితి. ఒక ప్రజాస్వామిక పందాలో లక్షల సంఖ్యలో ఎక్కడికక్కడ ప్రజల్ని సమీకరిస్తూ వారికి ఏ సమస్య వచ్చినా పోరాడుతూ ప్రజాస్వామ్యంలో ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని ప్రతిబింబిస్తూ ముందుకు పోతా ఉన్నాం. 24 సంవత్సరాల్లో ఈరోజు నిండుతున్న సందర్భంగా నేను మా గులాబీ సైనికులు, మా అన్నదమ్ములు, ఆడబిడ్డలు, ముఖ్యంగా మాకు అఖండమైన ప్రేమను, అపారమైన విశ్వాసాన్ని నింపిన తెలంగాణ ప్రజలకు శతదా సర్వదా పాదాభివందనం చేస్తూ.
ఎన్నికల నేపథ్యంలో ఈరోజు సీఎం జగన్మోహన్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు మధ్యాహ్నం వైసీపీ పార్టీ మేనిఫెస్టోను రిలీజ్ చేయనున్నారు సీఎం జగన్మోహన్ రెడ్డి. ఈ మేనిఫెస్టోలో అనేక సంక్షేమ పథకాలు, బడుగు బలహీన వర్గాలను దృష్టిలో పెట్టుకొని కీలక అంశాలను మేనిఫెస్టోలో చేర్చనుంది. వైసీపీ ధనిక కుటుంబాలను కాకుండా పేద కుటుంబాలను ఆదుకునేలా మేనిఫెస్టోలో ఉండనున్నాయి.
జనసేన పవన్ కళ్యాణ్ కోసం ఈరోజు హీరో వరుణ్ తేజ్ ప్రచారం చేశారు. జనసేన పవన్ కళ్యాణ్ కోసం మెగా హీరో వరుణ్ తేజ్ ఎన్నికల ప్రచారానికి సిద్ధమయ్యారు. పవన్ పోటీ చేస్తున్న పీఠాపురం నియోజకవర్గంలో ఈరోజు ప్రచారం చేయనున్నారు వరుణ్ తేజ్. ఉత్తరప్రదేశ్ రాజకీయాల్లో అమేథీ, రాయ్బరేలీలో స్థానాలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈరోజు ఢిల్లీలో జరగనున్న కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశంలో ఈ రెండు స్థానాల్లో పోటీపై చర్చ జరగనుంది. ఈ నేపథ్యంలో అక్కడ అభ్యర్థుల పేర్లను వెల్లడించే అవకాశం ఉంది. రాహుల్ గాంధీ అమేథీ నుంచి, ప్రియాంక గాంధీ రాయ్బరేలీ నుంచి పోటీ చేస్తారని ఊహాగానాలు కొనసాగుతున్నాయి. పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో ఈరోజు నాగర్ కర్నూలులో జరిగే రోడ్ షోలో మాజీ సీఎం కేసీఆర్ పాల్గొననున్నారు. బీఆర్ఎస్ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గెలుపు కోసం ప్రసంగించనున్నారు. బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మహబూబ్నగర్, నాగర్ కర్నూలులో జరిగే పార్టీ ఆవిర్భావ వేడుకల్లో మాజీ సీఎం కేసీఆర్ పాల్గొనే అవకాశం ఉంది. భువనగిరి మాజీ ఎంపీ, ప్రస్తుత బీజేపీ ఎంపీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ స్వయాన ఒక డాక్టర్, రాజకీయ నాయకుడు అనే కాదు, డాక్టర్గా ఎందరికో వైద్యం అందించారు. తాజాగా ఆయనలో మరోసారి డాక్టర్ బయటికి వచ్చారు. రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డ వ్యక్తి ప్రాణం కాపాడి అందరి చేత ప్రశంసలు అందుకుంటున్నారు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం ఔషాపూర్ గ్రామ సమీపంలోని బైకు యాక్సిడెంట్ జరిగింది. అటుగా వెళ్తున్న మాజీ పార్లమెంటు సభ్యులు బూర నర్సయ్య గౌడ్ తన కాన్వేను ఆపిన సంఘటన స్థలంలో జరిగిన ప్రమాదంలో గురించి ఆరా తీశారు. కాంగ్రెస్ పార్టీని దేశ ప్రజలే నమ్మే పరిస్థితిలో లేరని కరీంనగర్ బీజేపీ ఎంపీ బండి సంజయ్ విమర్శించారు. బండి సంజయ్ శనివారం ఉదయాన్నే కరీంనగర్లోని ఓ కాలేజీ గ్రౌండ్స్లో మార్నింగ్కి వెళ్లారు. ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులతో చిట్చాట్ చేశారు బండి సంజయ్. తాటికొండ మాజీ ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవిని టీడీపీ అధికార ప్రతినిధిగా నియమిస్తూ ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చయ్య నాయుడు ఉత్తర్వులు జారీ చేశారు. గతంలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో క్రాస్ ఓటింగ్ను పాల్పడ్డారనే ఆరోపణలతో ఈమె వార్తల్లో నిలిచారు. వైసీపీ ఈమెను సస్పెండ్ చేయగా ఆ తర్వాత టీడీపీలో చేరారు. బాపట్ల ఎంపీ టికెట్ ఆశించినా దక్కలేదు. మణిపూర్లో మిలిటెంట్లు మళ్లీ విరుచుకుపడ్డారు. బిష్ణుపూర్ జిల్లాలో నారత్సినా గ్రామం వద్ద ఉన్న ఓ సిఆర్పిఎఫ్ స్థావరంపై కొందరు మిలిటెంట్లు ఈ తెల్లవారుజామున అకస్మాత్తుగా దాడికి దిగారు. ఈ క్రమంలో సిఆర్పిఎఫ్ విసిరిన ఓ బాంబు పేలడంతో ఇద్దరు మరణించగా మరో ఇద్దరి తీవ్రంగా గాయపడ్డారు.
అలాగే చూస్తూనే ఉండండి జెడ్ ఛానెల్ తెలుగు న్యూస్. మళ్ళీ కలుద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు గోవాలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. ఈరోజు బీఆర్ఎస్ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు సదాసీదాగా జరపాలని నిర్ణయం. ఈరోజు వైసీపీ మేనిఫెస్టో 2024 విడుదల చేసిన సీఎం జగన్. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మద్దతుగా హీరో వరుణ్ తేజ్ ప్రచారం. యూపీలో రాహుల్ గాంధీ ప్రియాంకల పోటీపై ఈరోజు అధికార ప్రకటన.
इस महंगाई के दौर में सोना खरीदना हुआ आसान। Johari gold diamonds and platinum Toli Chowki लाया है गोल्ड बचत स्कीम। शादी ब्याह और दीगर तकरीबात के लिए अब सोना खरीदें 11 महीने की आसान अकसात पर और 12वें महीने में अपना सोना घर ले जाएं एवरेज गोल्ड रेट पर बिना कोई एक्स्ट्रा चार्ज और 0% इंटरेस्ट के साथ। 916 हॉलमार्क की jewellery, no wastage, no making charges के साथ। अब होगी बचत पैसों की और घर आएगा सोना, वो भी आसान अकसात पर। आपका भरोसा हमारी पहचान। Johari, crafted just for you. Gold, diamonds and platinum, Toli Chowki, Hyderabad.